బోరుబావి నుంచి నీరు పైకి వస్తున్న ఘటన నిర్మల్ జిల్లా కుబీర్ మండలం సిరిపెల్లి గ్రామంలో నెలకొంది. ఇటీవలే కురుస్తున్న భారీ వర్షాలకు భూగర్భ జలాలు విపరీతంగా నిండిపోయాయి. గ్రామానికి చెందిన పాల్జా ఉమానంద్ అనే రైతు పొలంలో ఉన్న బోరుబావి నుండి మోటార్ ఆన్ చేయకుండా నీరు పెద్ద ఎత్తున ఊబికి వస్తుంది. ఇది చూస్తున్న చుట్టుపక్కల ప్రజలు ఆసక్తిగా వచ్చి తిలకిస్తున్నారు. ఎన్నడూ కూడా బోరుబావి నుండి ఇలా నీరు ఊబికి రావడం చూడలేదని స్థానికులు వాపోతున్నారు. విషయం తెలిసిన చుట్టుపక్కల గ్రామస్తులు సైతం వచ్చి బోరుబావిని చూస్తూ సంబరపడిపోతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది.